హాయ్ అండి, చేపల కూర సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా చేయాలో చూద్దామండి. దానికి నేను ఒక కేజీ చేపలు తీసుకున్నానండి. ఇక్కడున్న తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. దానికి చేపలు, తగినంత చింతపండు రసం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకోవాలండి. జీలకర్ర మెంతులు కొంచెం వేయించుకొని పౌడర్ చేసుకోవాలండి. ఒక ఉల్లిగడ్డ కాల్చినది పేస్ట్ చేసుకోవాలండి. ఉప్పు, కారం, పసుపు, అంతేనండి. చాలా సింపుల్గా తక్కువ టైంలో టేస్టీగా ఉండే చేపల కూర అండి. ఇప్పుడు చేపలలోకి మనం కొంచెం పసుపు వేసుకుందామండి. హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి తగినంత, జీలకర్ర మెంతులు వేయించి పౌడర్ చేసుకున్న ఆ పొడి అండి. ఇప్పుడు ఉల్లిగడ్డ పేస్ట్ వేద్దామండి. కాల్చి మిక్సీ చేశానండి. తగినంత ఉప్పు, తగినంత కారం, కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకుందామండి. వీటిని మొత్తం ముక్కలకు పట్టేటట్టుగా మంచిగా కలుపుకోవాలండి. అన్ని ముక్కలకు మంచిగా ఉప్పు కారం అన్నీ సరిపోయేటట్టు సరిపడా మంచిగా కలుపుకోవాలండి. అన్ని అంతా ఉప్పు కారం అన్నీ కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలండి. అన్ని ముక్కలకు బాగా కలిపి పెట్టుకోవాలండి. ఇది పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకుందామండి. స్టవ్ మీద గిన్నె పెట్టేసి గిన్నె హీట్ ఎక్కిన తర్వాత సరిపడా ఆయిల్ వేసుకుందామండి. ఎక్కువ వేసుకోవద్దండి, ఎందుకంటే కలిపేటప్పుడు మనం కొంచెం ఒక త్రీ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకున్నానండి. అందుకని ఇప్పుడు కొంచెం తగినంత వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయ్యాక ఉల్లిపాయలు వేసుకుందామండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు అండి. వంట రాని వాళ్ళు కూడా చాలా తొందరగా చేసుకోవచ్చండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వేసి హైరానా పడే కన్నా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా చేసుకోవచ్చండి మనం. ఉల్లిపాయలు కొంచెం వేగనివ్వాలండి.
ఇప్పుడు కలిపి పెట్టుకున్న చేప ముక్కల్ని మనం గిన్నెలో వేసేసుకుందామండి. గ్యాస్ సిమ్లో పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఆ ముక్కల్ని అలాగే ఉంచి క్లాత్ తీసుకొని ఇలా ఎగరవేయాలండి. మరి గంట పెట్టి కలపకూడదండి, చేప ముక్క వెంటనే చెదిరిపోతుంది, ముక్క ఖరాబ్ అయిపోతుందండి. లైట్గా అలా అని సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసుకొని గంటెతోటి చిన్నగా కలుపుకోవాలండి. తర్వాత మూత పెట్టేద్దామండి. ఒక ఫైవ్ మినిట్స్ కనుక ఫైవ్ మినిట్స్ మగ్గనిచ్చిన తర్వాత మూత తీసి మనం కలిపి పెట్టుకున్న చింతపండు రసాన్ని అందులో పోద్దామండి. ఇప్పుడు క్లాత్తో ఇప్పుడు క్లాత్ తీసుకొని అలా అనాలండి. లేదంటే మనం గరిట పెట్టి కదిపితే మొత్తం కూర అంతా ముక్కలు పీసులన్నీ విడిపోతాయండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి పులుసు ఇలా ఉడుకుతుందండి. ఇప్పుడు చూద్దామండి. టేస్ట్ చూసి టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసేసుకుందామండి. నాకైతే సరిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం అలా ఉడుకుతున్నప్పుడే. కొత్తిమీర చల్లేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెడదామండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చేపల కూర రెడీ అండి. ఇప్పుడు ఇందులోనికి ఒక స్పూన్ అంతా గరం మసాలా పౌడర్ వేసుకోండి. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇంతేనండి, సింపుల్గా చేపల పులుసు రెడీ అండి. తక్కువ టైంలో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పట్టి ఉంటుందండి, అంతే అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. టేస్ట్ చేపల పులుసు చేయడం రాని వాళ్ళు కూడా తక్కువ ఇంగ్రీడియంట్స్ తక్కువ టైంలో చేసుకోవచ్చండి. Thanks for watching అండి. Subscribe please my channel.